అస్మద్గురుభ్యో నమః. మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ, లక్ష్మీ కటాక్షం పొందాలి అంటే మహాస్వామివారు భక్తులకు ఇచ్చినటువంటి అపూర్వమైన పరిహారాలు ఇవే. అవి ఏంటంటే మహాస్వామివారు చెప్తారు, ప్రతి శుక్రవారం కూడా ఇంటి యజమాని కనకధారా స్తోత్రాన్ని 3 సార్లు చొప్పున ఎవరైతే నిత్యము చదువుతూ ఉంటారో వాళ్ళకి ఆర్థిక బాధల నుంచి విముక్తి లభిస్తుంది, ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు తీరిపోతాయి అని చెప్పారు. ప్రతి శుక్రవారం 3 సార్లు చదవడంతో పాటుగా ప్రతిరోజు కూడా నియమంగా ఒక్కసారి కనకధారా స్తోత్రాన్ని చదవాలి. కనకధారా స్తోత్రంలో అత్యధికంగా ఈ శ్లోకాన్ని మరీ కాస్త ఎక్కువ భావన చేసి చదవాలి. అది ఏం శ్లోకం అంటే చూడండి, చివర్లో ఉంటుంది. దిగ్ఘస్తిభిః కనకకుంభ ముఖావసృష్ట స్వర్వాహినే విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ది పుత్రీం అన్న ఈ శ్లోకం అన్నమాట. దాని అర్థం ఏంటంటే, 2 ఆడ ఏనుగులు తమ తొండంతో నీటితోటి లక్ష్మీదేవితో మీద జల్లుతున్నటువంటి ఒక ఫోటో మనం చూస్తూ ఉంటాం మన ఇళ్లల్లో. బంగారు కలశాలయందు పవిత్రమైన ఆకాశగంగ నుండి పట్టి తీసుకొస్తేట ఆ పరిశుద్ధమైన జలాలతో అనునిత్యము స్నానము చేసే జగజ్జనని లోకేశ్వరుడైనటువంటి శ్రీ మహావిష్ణుని యొక్క ఇల్లాలు పాలకడలి యొక్క కూతురు వాగు శ్రీ శ్రీ మహాలక్ష్మి భగవతిని ప్రొద్దున్నే లేచి భక్తితో స్మరిస్తాను అని అర్థంట. అని అంటే ఆడ ఏనుగులు అవి ఏం చేస్తాయి, బంగారు కలశాలయందు పవిత్రమైన ఆకాశగంగను పట్టి తీసుకొచ్చి వాటి తొండాలతో మహాలక్ష్మీదేవిని అభిషేకిస్తాయి. దాంతో పూర్తిగా జలప్లుతాంగి పూర్తిగా అమ్మవారిని చక్కగా అభిషేకిస్తాయి. అలా భావన చెయ్యాలి అని చెప్తున్నారు. అలాగే ఇంకొక శ్లోకం ఏంటంటే మనకి చూడండి, దద్యాద్దయాను పవన ద్రవణాంబుధారాం అని ఒక్క శ్లోకం ఉంటుంది, ఒకసారి చూడండి. ఆ శ్లోకం ఏంటంటే దద్యాద్దయాను పవనో ద్రవణాంబుధారాం అస్మిన్న కించన విహంగ శిశో విషన్నే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నైనాంబువాహ. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, లక్ష్మీదేవి యొక్క నీలమేఘముల వంటి నల్లని కనులు ఈ దరిద్రుడు అనడి విచారగ్రస్తమైనటువంటి నా మీద దయ అనడి చల్లని పిల్లగాలితో కూడుకుని వీచి నా ఈ దారిద్ర్యానికి కారణమైనటువంటి పూర్వజన్మల పాప కర్మలను శాశ్వతంగా దూరంగా తొలగద్రోసి నా మీద ధనము అనడి వానను ధారాళంగా కురిపించుగాక అని అర్థం. అది కూడా ఎలాగ దోసిలి పట్టి ప్రార్థించాలన్నమాట. అంటే దోసిలి పట్టి నా దారిద్ర్యానికి కారణమైనటువంటి పూర్వజన్మ పాపకర్మలను తీసేసి దూరంగా తోసి నా మీద ధనము అనేటటువంటి వర్షాన్ని ధారాళంగా కురిపించు తల్లి అని చెప్పి అర్థం. అందుచేత ఈ రెండు శ్లోకాలను ఇలా భావన చేస్తూ చదివినంతసేపు కూడా అలా గనక చేస్తే మన దరిద్రం చాలా త్వరగా పోతుంది. అర్థంతో భావన చేసిన దానికి ఎక్కువ ఫలితం కూడా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే కామాక్షి స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవాలి. కామాక్షి స్తోత్రాన్ని అంటే మంగళాలు ఇచ్చేటటువంటి తల్లి. కామాక్షి స్తోత్రం యొక్క లింకు, ఈ కనకధార స్తోత్రం యొక్క లింకు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కామాక్షి స్తోత్రం అయితే సాక్షాత్తు మన పరమాచార్య స్వామి వారే రచించారనమాట. అటువంటి మహత్తరమైనటువంటి శ్లోకము అర్థాన్ని భావన చేస్తూ గనక చదివినట్లయితే, అందులోనే ఈ శ్రావణ మాసంలో చదువుకుంటే ధనాదాయానికి మార్గాలు అమ్మవారే మనకి చూపిస్తారు. నైవేద్యంగా మీ ఇష్టం, ముందు భక్తి శ్రద్ధ ముఖ్యం. నైవేద్యంగా అమ్మవారికి మీరు ఏం చేయాలి అని అనుకుంటే అదే నైవేద్యంగా పెట్టి అమ్మవారిని ప్రార్థించండి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.